Telangana రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో telangana రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ పేరుతో గత ఐదు నెలలుగా ఎస్సీలోని గత ఐదు నెలలుగా ఎస్సీలోని యాభై ఎనిమిది కులాలకు జరుగుతున్న తీవ్ర అన్యాయాన్ని, విద్యా ఉద్యోగ ప్రమోషన్లలో ఎదురవుతున్న నష్టాన్ని నిరసిస్తూ telangana రాష్ట్ర మాల సంఘాలు జేఏసీ చైర్మన్ మాందాల శ్రీనివాసు, telangana రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్ చెరుకు రామచంద్ర మాట్లాడుతూ గత ఐదు నెలలుగా telangana రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు వివిధ పార్టీల అధ్యక్షులకు తమకు జరుగుతున్న అన్యాయంపై వినతి పత్రాలు అందజేసేలా స్పందన కరువైందని, మాల సమాజానికి జరుగుతున్న అన్యాయం, రిజర్వేషన్ల వర్గీకరణ వల్ల జరుగుతున్న నష్టంపై సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి తమ ఆకాంక్షను, ఆవేదనను తెలియజేయవలసిన సమయం ఆసన్నమైందని అన్నారు. ఆరు నెలలుగా గ్రూప్ త్రీలోని మాల ఇరవై ఐదు కులాలకు జరుగుతున్న నష్టంపై ఈ పోటీ ఒక నిరసన యుద్ధంగా ఉంటుందని తెలిపారు. మాల సంఘాల జేఏసీ డిమాండ్లు: ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని తక్షణమే సవరించాలి, మాల సామాజిక వర్గీకరణానికి రిజర్వేషన్ల శాతం పెంచాలి, ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లను కేటాయించాలి. సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన మందాల భాస్కర్ మాలలపై కక్ష సాధింపు చర్యలో భాగంగానే మాల సామాజిక వర్గ విద్యార్థుల విద్యా ఉద్యోగ అవకాశాలను దెబ్బకొట్టి వర్గీకరణ ద్వారా మాలలకు అన్ని రంగాల్లో నాశనం చేసే పనిలో రేవంత్ రెడ్డి ఉన్నారని ఆరోపించారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుందాం భారతదేశంలో పెంచే వరకు, మాలలకు ఇరవై లోపు రెండు రోజుల పైన కేటాయించే వరకు telangana రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఓడిస్తాం కాంగ్రెస్ పార్టీని పార్టీని జై భీమ్.
జై మాల, జై మాల, జై మాల.
ఖబర్దార్ మాల ద్రోహుల్లారా, ఖబర్దార్ జాతి ద్రోహుల్లారా, జాతి ద్రోహుల్లారా.
మాలలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలారా, మీరు ఏ రాజకీయ పార్టీ అయినా మీకు డబ్బులు ఇస్తే తీసుకోండి, మీరు వాళ్ళు ఏది చెప్తే వినండి, కానీ ఈ రోజు మనకు అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టాలని చెప్పేసి అని పిలుపునిస్తా ఉన్నా.
డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, మంత్రి వివేక్ గారు, స్పీకరు గడ్డం ప్రసాద్ గారు, అదేవిధంగా ఎంపీ మల్లు రవి గారు, ఎంపీ వంశీకృష్ణ గారు, అదేవిధంగా మా ఎమ్మెల్యేలు శ్రీ గణేష్ గారు, అదేవిధంగా మేడిపల్లి సత్యం గారు, రాగమయి గారు, మరి మీరు మాల కులం నుంచి మాల రిజర్వేషన్ ద్వారా ఈ రోజు మీరు మరి ఏదైతే రాజకీయ రంగంలో పయనిస్తున్నారో మరి ఆ జాతికి జరుగుతున్న నష్టం మీద మీరు ఎవరు మాట్లాడకపోతే ప్రజలు మిమ్మల్ని సహించరు. మానజాతి మాలజాతి మిమ్మల్ని అడ్డుకుంటది, మాల కులం నుంచి వెలివేయబడతారు. కాబట్టి ఒకవేళ మీరు మాలకు జరుగుతున్న అన్యాయం మీద మీరు ముఖ్యమంత్రి దగ్గర చర్చించి మాట్లాడకపోతే మరి మీరందరూ కూడా రాజీనామా చేసి మరి జనరల్లో మీరు నిలబడి గెలిచి మా గురించి మాట్లాడే అవసరం లేదు. మీరు జనరల్లో ఒకవేళ గెలిచినట్లయితే మేము మిమ్మల్ని అడగము. కాబట్టి రిజర్వ్ స్థానాల్లో మీరు గెలిచారు, ఏదైతే మాల కులం మీద మాలకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ మీద మీరు గెలిచారు కాబట్టి మాల జాతికి అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు మాట్లాడకపోతే మాల ప్రజానికం మిమ్మల్ని సహించని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మరి జూబ్లీహిల్స్ లో ముఖ్యమంత్రి అభ్యర్థి పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా నియమించినటువంటి అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడిపోతుందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. జై భీమ్, జై మాల, జై అంబేద్కర్.